పల్లవి ఏకలింగానికి ఫోన్ చేసి అవనిని చంపడానికి నీ మనుషుల్ని పంపిస్తున్నావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఏకలింగం అయితే ఈ ఊర్లో ఈ చుట్టుపక్కల ఊర్లో కానీ నా జోలికి వచ్చిన వాడు ఎవడు బ్రతికి బయటపట్టలేదు. అలాగే ఇప్పుడు ఈ అవని నా నన్ను కొట్టింది, అలాంటి దానిని నేను ఎలా విడిచిపెట్టేస్తాను? అందుకే తనని చంపడానికి ఈ రోజే ప్లాన్ వేశాను. నా మనుషులు ఈ ఈ రోజే ఇంటికి వస్తున్నారు, తనని ఎలాగైనా సరే ఉదయం అయ్యే ఉదయం అయ్యే లోపు చంపేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది ఇదే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అవని తన కూతుర్ని పడుకుని పెడుతూ చాలా సంతోషంగా అయితే మాట్లాడుతూ పడుకుని పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ కూడా చాలా సంతోషంగా అయితే అలా అవనిని తన కూతుర్ని చూసుకుంటూ పడుకుండిపోతూ ఉంటాడు. ఇంతలో ఏకలింగం పంపించిన మనుషులు అయితే వస్తూ ఉంటారు. వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న గోడను దూకి అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. ఎవరు ఎవరు లేకపోవటం చూసి పద పద పని పూర్తి చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ రూ ఇంట్లోపలికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని రూమ్ లోపలికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి వీళ్ళు నిజంగానే చంపేయడానికి వచ్చారా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే అవని వాళ్ళు పడుకున్న రూముకి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ ఒక కత్తిని తీసుకొని అవని దగ్గరికి అయితే చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళు మాత్రం నిద్రలో ఉండటంతో అక్కడ ఉన్న రౌడీ అయితే అవనిని చాలా గట్టిగా పొడిచేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా గట్టిగా అరుస్తూ.